Welcome to JP News.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ప్రభుత్వ పథకాలను వివరిస్తున్న మంత్రి ఆనం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో వీవర్స్ కాలనీ 22వ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం నుండి అందుతున్న పథకాలను వివరించి వారికి కావాల్సిన అవసరాలను, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ తమ ప్రభుత్వం మొదటి ఏడాదిని విజయవంతంగా పూర్తి చేసుకుని రెండవ ఏడాది చేపట్టవలసిన భవిష్యత్తు కార్యాచరణపై దృష్టి పెట్టిందని, ఏడాది కాలంలో తాము ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామని, అధికారం వచ్చాక మొదటిగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశామని, ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అమలు చేశామని, త్వరలో రైతు భరోసా, స్త్రీలకు ఉచిత బస్సు, ఆడబిడ్డ నిధి అమలు చేయబోతున్నామని తెలిపారు.
కాబట్టి చెప్పినవన్నీ ఇవన్నీ ఉన్నాయి. దీంట్లో మన ఆత్మకూరు టౌన్లో ఇంతకుముందు అన్నా క్యాంటీన్ అని ఉండేది. 5 రూపాయలు భోజనం పెట్టేవాళ్ళు. ఎప్పటికైనా ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళు పెట్టేవాళ్ళు, కూలీలు కానీ పనివాళ్ళు కానీ. ఆ క్యాంటీన్ పోయిన 5 సంవత్సరాలు ఎత్తేసారు. మళ్ళీ క్యాంటీన్ పెట్టాం. 5 రూపాయలకి పలహారం కానీ భోజనం లేదు పరిచయం లేదు. తల్లికి వందనం స్కూల్ పిల్లలకి ఇస్తున్నాం. అంటే మీ కార్డులు ఏ స్థలాలు ఉన్నాయి? ఇక్కడేనా నెల్లూరులో కూడా? తల్లుల ఖాతాలు ఎన్ని ఉన్నాయంటే ఈ నియోజకవర్గంలో 13,000 మంది. ఈ 13,000 ఈ ఏడాది పాలన అందించాం. దానికి తగ్గట్టు భవిష్యత్తులో ఏ రకంగా మనం చేయబోతున్నామనే విషయం ఈరోజు ఒక కార్యక్రమాన్ని తీసుకొని మనం సూపర్ 6 కార్యక్రమాలని కూటమిలో ఆలోచన చేసి ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాలు అందిస్తామని చెప్పాము. ఇంటింటికి తిరిగి పాంప్లెట్ రూపకంగా వాళ్ళను ఒప్పించి మనం పనిచేసాం. ప్రజలు ఉన్నారు, వారందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. అందరం ఈరోజు ఈ యొక్క సుపరిపాలనలో తొలి అడుగు అనేటువంటి ఈ పాంప్లెట్ ఇచ్చి ప్రజల దగ్గరికి వెళ్ళి మేము చెప్పినవి ఇవి, చేసినవి ఇవి అని చెప్పడానికి ఒక ప్రయత్నం చేయండి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగం ఇవాళ 1వ తారీఖు వచ్చే వరకు అధికార యంత్రాంగం యొక్క సహాయ సహకారాలతో సచివాలయాలు, మండల అధికారులు అందరూ కలిసి వాళ్ళతోటి ఆ గ్రామంలో ఉన్నటువంటి కూటమి నాయకులంతా సమన్వయంతో పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. మంది ఒక్క సిలిండర్ తీసుకున్నారు, ఒక సిలిండర్కి డబ్బు వచ్చిందన్నారు. కొంతమంది రెండు తీసుకున్నాము, రెండింటికి డబ్బు వచ్చిందన్నారు. సంవత్సరం లోపల 3 సిలిండర్లు వాళ్ళు తీసుకోవచ్చు. వాళ్ళు తీసుకున్న సిలిండర్లకి డబ్బు ప్రభుత్వం కడుతుందని చెప్పాం. ఆ విధంగా దాదాపు 67 లక్షల మంది బిడ్డలకి ఇవాళ 48 లక్షల కుటుంబాల్లో 15,000 రూపాయలు తల్లికి వందనం పేరుతో, 13,000 రూపాయలు తల్లి పేరుతో, 2,000 రూపాయలు హెడ్ మాస్టరు లేకుంటే ప్రిన్సిపాల్ పేరుతో ఇచ్చాం. ఒకే రోజు 10,000 కోట్ల రూపాయలు వాళ్ళకి నేరుగా పంపిణీ చేసిన సందర్భం ఉంది. మండలం ఆత్మకూరు పట్టణం కలిపి ఇట్లా మొత్తం మీద 27,000 మంది మన నియోజకవర్గం అంతా.